దినం ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీ ఉదయం ఆరు గంటలకి అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సి విద్యానాయుడు కాగర్ నాయుడు హైపీఎస్ గారి ఆదేశాల మేరకు రెడ్ శాండల్ టాస్క్ ఫోర్సు మరియు రూరల్ సిఐ రాయచోటి డిఎస్పి గారు ఇంకా రాజంపేట ఏఎస్పి గారు మీరందరూ కలిసి ఆధ్వర్యంలో ఆండి గోవింద్ గోవిందన్ ఏజ్ నలభై మూడు సంవత్సరాలు తారామందరి గ్రామం జమున మత్తు తాలూకా తమిళనాడు ఇతని దగ్గర నుంచి ఇతని యొక్క తరలిస్తూ ఉన్నారు సుమారు ఇరవై ఆరు ముందు అతని దగ్గర నుంచి అతను చెప్పిన ప్రదేశానికి పోయినప్పుడు ఉత్పాదీనం చేసుకోవడం జరిగింది ఇతన్ని కుండుపల్లి మండలం రాయవరం గ్రామం కావలిపల్లి అడవి ప్రాంతంలో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది సో అలాగే ఇంతకుముందు కూడా చాలా రోజుల నుంచి చున్నుపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా తమిళనాడు నుంచి కొంతమంది స్మగ్లింగ్ పాల్పడడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసి వెంటనే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్ఎస్టిఎఫ్ సంబంధించిన సిఏ గారు సిబ్బంది మరియు రైతు రూరల్ సిఏ గారు అలాగే డిఎస్పి గారు అటువైపు నుండి రాజంపేట అటువైపు పుట్టి అన్ని గ్రామాల్లో కూడా నిఘా వేసి ఆ ఏఎస్పి రాజంపేట వారి ఆధ్వర్యంలో కూడా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది అందులో పాడే భాగంగా ఈరోజు రాబోయే సమాచారం మేరకు ఈ ఆీ గోవిందన్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అతను చెప్పిన దీని మేరకు ఇరవై ఆరు ఎర చందనం దొంగలు అది కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నవి చాలా విలువైనవి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇంకా చాలామంది తప్పించుకొని పోవడం జరిగింది వారి వైపు కూడా వారి గురించి కూడా మా వాళ్ళు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పించుకోగలిగిన వాళ్ళు అలాగే ఇది చాలా అరుదైన ఎదచందనం ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు దీన్ని రక్షించడానికి పోలీస్ శాఖ మరియు పట్టీ శాఖ ఆర్ఎస్టీ ఇవ్వబడి ఆధ్వర్యంలో చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు దీన్ని అరికట్టడంలో ప్రజల యొక్క సహకారం కూడా మాకు అవసరం ప్రజలు కూడా ఎక్కడైనా ఎటువంటి సమాచారం ఉన్నా కానీ మాకు తేరవేస్తే వాళ్ళ ఫ్యూజర్ని కూడా రహస్యంగా ఉంచి మేము మా ఈ దీన్ని పగ్లింగ్ అరికట్టడానికి చర్యలు తీసుకుంటాము అలాగే మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మీరు పట్టుకోవడం జరిగింది ఇంకా కూడా ఈ చిన్న విషయం అయినా కానీ ప్రజల నుంచి మాకు స్మగ్ల కదలికల గురించి కానీ లేదా ఏదైనా కూని వెళ్తున్నప్పుడు కానీ ఇటువంటి సమాచారం మాకు అందరూ కూడా ప్రజలు మనందరూ కూడా కలిసి అత్యంత ముఖ్యమైన అరుదైన ఇరవై సంప్రదైన ఈ ఎలా మనందరూ కూడా మన ఏరియా ప్రాంతాలకు అందరూ కూడా ప్రజలందరూ కలిసి మనం కలిసి డిపార్ట్మెంట్ ప్రభుత్వం కూడా చాలా గట్టిగా ఉంది ఇటువంటి స్మగ్లింగ్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించదు ప్లస్ కట్టడి చేయాలని ఉద్దేశంతో అంతా ప్రజలకు సహకరించాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాం ఇతనిపై ఇంతకుముందు కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాజీపేట గు మైదురు తూర్పల్లి పోలీస్ స్టేషన్లో ఈ ఆండీ గోవిందన్ పైన నాలుగు కేసులు ఆల్రెడీ ఇటువంటి కేసులు ఉన్నాయి అలాగే మొత్తంతో కూడా కీప్యాడ్ సెల్ ఫోన్ ఇతను సెల్ ఫోన్ ఏదైతే ఉందో అది కీప్యాడ్ ఎందుకంటే కీప్యాడ్ అయితే ఎక్కువగా పోలీసులు పట్టుకోవడానికి తక్కువ అవకాశం ఉందని ఉద్దేశపూర్వకంగా ఒకళ్ళు సహా వాడుతున్నారు అలాగే రెండు కొడవళ్ళు రెండు గొడలు కూడా దొరకడం జరిగింది సార్ ఇరవై ఆ దొంగలు ఎంత బరువు ఉన్నాయి దాని విలువ ఎంత ఉంటుంది ఇది ఎనభై ఒక్క లక్షల పదివేల రూపాయల విలువ ఇది మాత్రం చాలా విలువైంది కాబట్టి అంటే వాళ్ళు పారిపోయారు కాబట్టి సుమారుగానే స్కూల్ వాళ్ళు ఉంటారు ఐదు మంది పది మంది ఉండచ్చు ఎంతమంది ఉన్నా కానీ కోట సంఖ్యలో కొట్టారంటే కొంచెం మంది ఉండొచ్చు కూడా మేము ప్రయత్నం చేస్తాం కూలీ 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 పెద్దనే మొత్తం స్మక్లో వండుకోవాలి కూలింగ్ మానల్ రైట్ చేసి ఎదురు దాడి అయ్యి నైన్ బైకింగ్ ఇప్పుడు ప్రస్తుతానికైతే అటువంటి చేశారు సార్ అంటే జంటలకు పార్కు పోటప్పుడు ఇతను ఎదురు దాడి చేశారు పార్కు నర్మాలు పార్క్ ఇతను పడుకోవడానికి పడుకున్నప్పుడు ఇతను ఎదురుదాడి చేశారు దానివల్ల ఏమైంది టవర్లో పార్క్కోవడానికి అవర్ దొరికింది సార్ తరలించేటప్పుడు వెహికల్ ఏమన్నా వాళ్ళు తరలిస్తున్నారు కదా తరలిస్తున్నారు లేకపోతే డంపింగ్లో ఉంది సార్ ఏ ఏరియా ప్రాంతంలోనే సార్ అది కావలపల్లి అడవి ప్రాంతం కుండుపల్లి రాయవరం దగ్గర కావలపల్లి ఆ అడవి ప్రాంతంలో అడవిలో డంప్ చేసి ఉండేది ఇతను చెప్పిన మేరకు పోయి పోయి అడవిలో కూడా మిగతాతో పారిపోయారు అడవి కావాలి తన మాత్రం దొరకడం